ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ ఎల్లమ్మ తల్లియే నమః. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నిన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దానమ్మ. నేను అందరి ముంగట నేను అమ్మవారిని, కలియుగంలోన కన్నే మాతానంటిరే. అయ్యో యాప చెట్టంటే నాకు ఇంపుగానే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ చేరు కట్టం మీద అమ్మ కట్టమై సమ్మనే, నీ ఇంటి ముంగట నేను చుట్టమైతిని. ఆ ముల్లో కాలేలే ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్ళ నేను షరతులిద్దునే. అయ్యో కోరినోళ్ళకి నేను కొడుకులనిద్దునే, నన్ను అడిగినోళ్ళకి ఆడబిడ్డలనిద్దునే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ మర్రే చెట్లల్లా నేను మా ఊరాలని, ఆ ఒర్రెల వంపుల్లో నేను ఒడ్డుకుంటిని. చుట్టూ చెట్లల్లా నేను చక్కని తల్లిని, ఆ గట్టు మీదున్న గౌడ్ల బిడ్డని. ఆ మందుడ్డ నేను మారెమ్మ తల్లిని, ఆ గంగడ్డుకు నేను గోవురాల తల్లిని. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. తీరొక్క పేరు నాది తీరు బండారు, తీరుగారం గోల నాకు తీర్థమిద్దురే. అయ్యో ఆషాఢం ఎలా నాకు హారతులిద్దురే, అద్దెడి బియ్యము నా ముంగట పోద్దురే. నా యాప రిల్లనే తోరణమేద్దురే, ఆ యాట పిల్లల్ని నాకు కానుకిద్దురే.
నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. మాకాయ దండల్ని నాకు నిండుగా ఏద్దురే, ఆ సీరే బట్టల్ని నాకు సారే వద్దురే. నా అక్క చెల్లెళ్ళు నాకు పాటలు పాడెదరే, నా వాకిట్ల అలికి ఒట్లు పట్లాలేద్దురే. అమ్మ శరణు శరణు మాట సాగదీద్దురే. తల్లి శరణంటూ నన్ను నన్ను ఆరాధింతురే. నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆరు గంపల్లా నేను ఆడిన దానిను, అందరి ముంగట నేను అమ్మవారిని. కలియుగంలోన నన్ని కన్నే మాతానంటిరే. యాప చెట్టుంటే ఇంపుగానిని, నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ చేరు కట్టు మీద అమ్మ కట్టమై సమ్మనే, నీ ఇంటి ముంగిట నేను చుట్టమైతినే. ఆ ముల్లో కాలేలే ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్లకు నేను షరతులిద్దునే. అయ్యో కోరినోళ్లకు నేను కొడుకులనిద్దునే, నన్ను అడిగినోళ్లకు ఆడబిడ్డలనిద్దునే. నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ మర్రె చెట్లని నేను మా ఊరాలని, ఆ ఒర్రెల ఒడ్డున నేను ఒడ్డుకుంటినే. చేటు చెట్లల్లా నేను చక్కని తల్లిని, ఆ గట్టు మీదున్న గౌడ్ల బిడ్డని. ఆ దొడ్డు కూనును మారమ్మ తల్లిని, ఆ గొడ్డగ నేను గావురాల తల్లిని. ఎల్లమ్మ నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. తీరుక్క పేరు నాది తీరు బండారు, తీరంగా గోల్లా నాకు తీర్థమిద్దు.